Hello guys, welcome back to Shiva Vibes. Ram Charan rc 16, అసలు RC 15 update ఒక్కడంటే ఒక్కటి ఇవ్వట్లేదు భయ్యా. బట్ rc 16 Buchibabu direction లో వస్తుంది. అసలు మామూలు అప్డేట్లు కాదు, RC 15 కంటే క్రేజ్ దీనికే పెరిగిపోతుంది. ఆ బజ్జలా క్రియేట్ అవుతుంది. ఒక పక్క శివరాజ్ కుమార్ అండ్ ఇంకో పక్క ram charan, ఒక మల్టీ స్టార్ రేంజ్ లో అయితే రాబోతుంది ఈ సినిమా అయితే. మెయిన్ గా అసలు విలేజ్ బ్యాక్గ్రౌండ్ లో ఉండబోతుందంట. అండ్ మెయిన్ గా 1980s లో ఎలా ఉండబోతుందో అలాంటి యాజ్ టీజ్ స్క్రీన్ ప్లే నడిపించబోతున్నాడు. సేమ్ రంగస్థలం వైబ్స్ భయ్యా, అందులో డౌట్ లేదు. ram charan కి రంగస్థలం రేంజ్ హిట్ రాబోతుందని నాకైతే అనిపిస్తుంది ఖచ్చితంగా. అండ్ ఇప్పుడు ఒక లుక్ కూడా వైరల్ అవుతుంది సోషల్ మీడియాలో అయితే. అండ్ మెయిన్ గా సిల్లీ థింగ్ ఏంటంటే చాలా మంది దీన్ని NTR Devara first look hair style చూసాం కదా, అదే ఇప్పుడు చూస్తున్నారు కదా, అదే పిక్ అనమాట. దీంతో ఇప్పుడు rc 16 same hair style back side ఎవరైతే ఉన్నారో అదే హెయిర్ స్టైల్ ఇప్పుడు rc 16 ఇప్పుడు ram charan కి పనిచేస్తాడు. అండ్ దేవరా సినిమాకి సేమ్ హెయిర్ స్టైల్ పనిచేస్తాడు. సో ఆ సేమ్ పిక్స్ ఇప్పుడు అప్లోడ్ చేస్తే చాలా మంది అరే మా హీరో బాగున్నాడు, మా హీరో బాగున్నాడు అంటూ కూల్ గా అయితే రియాక్ట్ అవుతున్నారు. మొత్తానికి అయితే ఎక్కడ కూడా ట్రోలింగ్ అయితే నడవట్లేదు భయ్యా, అది హ్యాపీ. నాకైతే ఈ లుక్ చాలా కూల్ గా అనిపించింది. సో మీకెలా అనిపించింది గైస్ ఈ లుక్? తప్పకుండా మన కామెంట్ లో తెలియచేయండి. And please subscribe to Shiva Vibes.